హాయ్ అందరికీ. నిన్న మొన్న మంచిగా పొయ్యి తయారు చేసి అలికి ముగ్గులేసి మంచిగా కొడుతుంది కదండి. ఈరోజు స్వీట్ చేయాలని మంచిగా ఫస్ట్ టైం కదా పొయ్యి అంటు పెట్టడము, అందుకని ఫస్ట్ స్వీట్ చేయాలని పాలతోని సేమియా చేస్తున్నామండి. ఫస్ట్ అయితే గిన్నెకి మట్టి మొత్తం చుట్టూ పెట్టింది అమ్మ, ఎందుకంటే మాడకుండా కంపల్సరీ తడి పెట్టి మట్టి పెట్టి చేస్తే గిన్నె మాడదండి. ఆ తర్వాతకి పాలు పోసినాం, అవి కాగినాక అప్పుడు సేమియా వేయాలి. మంచిగా మంట పెట్టంగానే మంచిగా మంతుందండి, పొగ రాకుండా మంచిగా. ఇక సేమియా ప్యాకెట్ కూడా తెచ్చిన, చక్కెర, యాలకులు. ఒకసారి నేను ఈడ కూర్చుంటాను అమ్మతోని లేపి, అమ్మని లేపి నేను కూర్చునండి. ఇవి పాలు మసిలిన దాకా చూసుకోవాలి మనము. ఆ తర్వాతకి అమ్మకి కొన్ని కొన్ని కట్టలు అందిస్తున్నా. అందులో కట్టలు అయిపోతుండగా కట్టలు పెడుతూ ఉండాలండి. అన్ని చిన్న చిన్న కట్టలే ఉన్నాయి కాబట్టి తొందరగా అయిపోతుంది మంట. అమ్మ అయితే తొందరగా కాగాలని దాని మీద ప్లేట్ పెట్టింది, లేకపోతే మళ్ళీ పొగ అంతా దానికి పట్టేస్తుందని మూత పెట్టేసింది. పాలు కాగినాక సేమియా వేసినామండి. సేమియా కూడా ఏం వేయించలే, డైరెక్టే వేస్తున్నా. తర్వాతకి చక్కెర కూడా, యాలకులు యాలకులు కూడా మూడు తెచ్చినండి, అవి కూడా వేస్తా. ఈ దంచేది ఇవన్నీ ఏం తేలేదు ప్రస్తుతానికి. ఆ మూడు వేస్తున్నాండి యాలకులు. దీంతోనే మనకి మంచి స్మెల్ వస్తుంది యా మనకి సేమియా. తర్వాతకి కొంచెం చక్కెర కూడా వేస్తున్నాండి, అంటే మన స్వీట్ని బట్టి చక్కెర వేసుకోవాలి. మొత్తం ఒకసారి కలిపినాక ఒక ఐదు నిమిషాలు మంచిగా ఉడకనిస్తే సేమియా రెడీ అండి, మంచిగా ఉంటుంది. చిన్నప్పుడు ఎప్పుడో నేను కట్టెల పొయ్యి మీద వండినా నేను, అంటే వండడం అంటే అమ్మ వంతుంటే చూసేదాన్ని, పక్కన కట్టెలు పెడుతుండేనని. కానీ ఇప్పుడు మళ్ళీ పెద్దగా అయినాక మళ్ళీ కట్టెల పొయ్యి పెట్టింది అమ్మ. సేమియా అయితే రెడీ అయిపోయిందండి. చూడండి ఈడ ఎత్తులాగా కట్టినాం కాబట్టి ఏ గిన్నె అయినా పెట్టుకోవచ్చు అని ఇట్లా చేసినాం మేము. సేమియా అయితే రెడీ అయిపోయిందండి. మంచిగా చిక్కగా పాలున్నాయి, నీళ్ళు కూడా కొన్నే కలిపినాము. వేడివేడిగా ఆ సేమియా తింటుంటే మంచిగా అనిపిస్తుందండి. కట్టెల పొయ్యి మీద చూడండి ఎంత బాగుందో, వేడిగా ఉంది. మా చిన్న పాప కూడా వచ్చిందండి నాయమటి, బాగుందని అంటుంది. నిజానికి కట్టెల పొయ్యి మీద మనం ఏదన్నా వండినా కూడా మంచిగా అనిపిస్తుంది అండి. అదో వేరే టేస్టు మనకి స్టవ్ మీద, మన గ్యాస్ స్టవ్ మీద అయినా మన కట్టెల పొయ్యి మీద అయినా అది వేరే ఇది వేరే టేస్ట్ అనిపిస్తుంది. ఎప్పుడన్నా చికెన్ కూడా వండిర్రు అనుకోండి, అది వేరే టేస్ట్ అనిపిస్తుంది కదండి. నిజానికి చాలా బాగుంటాయి కట్టెల పొయ్యి మీద. అందుకని మేము కొంచెం ప్లేస్ ఉందని మేము కట్టెల పొయ్యి పెట్టుకున్నాం. అప్పుడప్పుడు ఇలా వండుకొని తింటాం. నచ్చితే లైక్ చేయండి ప్లీజ్.